David Warner తన ఆటతోనే కాదు, విలక్షణమైన వ్యక్తిత్వంతో అటు ఆస్ట్రేలియాకు ఇటు ఐపీఎల్లో హైదరాబాద్ సన్ రైజర్స్కి ఓ ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చిన ఆటగాడు. తన ప్రైమ్లో ఉండగా డేవిడ్ బాయ్ ఒంటి చేత్తో రెండు వేల పదహారు ఐపీఎల్ సీజన్లో సన్ రైజర్స్కి ట్రోఫీని అందించాడు. అలా రెండు వేల పదహారులో ఛాంపియన్గా నిలిచిన సన్ రైజర్స్ జట్టు మళ్ళీ ఎప్పుడూ ట్రోఫీనే గెలవలేదు. పైగా టీంకి ఇంత చేసిన డేవిడ్ వార్నర్ను అవమానకర రీతిలో టీం నుంచి తప్పించింది టీం మేనేజ్మెంట్. ఈ విషయం చాన్నాళ్లుగా ఫ్రాంచైజీని ట్రోలింగ్కి గురయ్యేలా చేస్తోంది కూడా. ఇంత చేసి టీం ఏమన్నా బాగుపడిందా అంటే అస్సలు లేదు. నానాటికి తీసికట్టుగా మారిన ప్రదర్శనలతో ఘోరంగా తయారైంది. రెండు వేల ఇరవై ఒకటిలో లాస్ట్ ప్లేస్, రెండు వేల ఇరవై రెండులో ఎనిమిదో స్థానం, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ లాస్ట్ ప్లేస్, ఇలా ఉంది వరుస. మార్క్రమ్, క్లాసెన్ లాంటి మంచి ప్లేయర్స్ ఉన్న last year Sunrisers fate మాత్రం మారలేదు. కానీ ఈసారి టీంలో చాలా మార్పులు వచ్చాయి. ఆక్షన్లో ఇరవైన్నర కోట్ల రూపాయలు పెట్టి ఆస్ట్రేలియాను టెస్టుల్లో, వన్డేల్లో విశ్వవిజేతగా నిలిపిన కెప్టెన్ ప్యాట్ కమిన్స్ను కెప్టెన్గా ఏరి కోరి తెచ్చుకుంది Sunrisers. Travis Head, Glenn Phillips, Markram, Klaasen, Pat Cummins, Hasaranga లాంటి విదేశీ స్టార్లతో కళకళలాడిపోతుంది ఈసారి జట్టు. భువనేశ్వర్, వాషింగ్టన్ సుందర్, మయాంక్ అగర్వాల్, నటరాజన్ లాంటి నమ్మదగిన స్వదేశీ ఆటగాళ్లు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసికట్టుగా రాణిస్తే గత వైభవాన్ని ఈసారి సన్ రైజర్స్ అందుకోవచ్చు. టీంను ఛాంపియన్గా నిలిపి ఆస్ట్రేలియా మార్క్ క్రికెట్ ప్రొఫెషనలిజంను ప్రదర్శించి వార్నర్లానే కమిన్స్ కూడా హైదరాబాదీలకు ఫేవరెట్గా మారిపోతాడేమో ఈసారి ఐపీఎల్లో చూడాలి.